Amaravati రైతులకు వార్షిక కౌలు నిధులు విడుదల, నాలుగు వందల కోట్లు కేటాయించిన ప్రభుత్వం. ఈ నెల పదహారున గుజరాత్ వెళ్లనున్న చంద్రబాబు, నాలుగవ గ్లోబల్ రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్లో పాల్గొననున్న సీఎం. జగన్ సర్కార్ విద్యారంగాన్ని నిర్వీర్యం చేసింది, గాడిలో పెట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామన్న లోకేష్. ఈ నెల ఇరవైన తెలంగాణ కేబినెట్ సమావేశం, పంట నష్టపరిహారం, హైడ్రా, రైతు భరోసాపై చర్చించే ఛాన్స్. రైతు బంధు పథకం అమలు కాకపోవడంపై కేటీఆర్ ఆగ్రహం, ఎక్స్లో కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఈ నెల పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవం నిర్వహణ, పెరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాట్లు పరిశీలించిన బీజేపీ ఎంపీ లక్ష్మణ్. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీపై హత్యాయత్నం కేసు నమోదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఫిర్యాదుతో కేసులు నమోదు. ఐదో రోజు పడవల తొలగింపు ప్రక్రియ, రెండు ప్రత్యేక బృందాలతో కొనసాగుతోన్న పనులు. సాగర్కు భారీగా వరద నీరు, గేట్లు ఎత్తి కిందకు నీరు విడుదల. ఏపీకి మరోసారి భారీ వర్ష సూచన, రానున్న ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం. ఢిల్లీ సిపిఎం కార్యాలయంలో సీతారాం ఏచూరి భౌతిక కాయం, నివాళులర్పించేందుకు తరలివస్తోన్న లెఫ్ట్ నేతలు, కార్యకర్తలు. హైదరాబాద్లో నూట డెబ్బై ఐదు కిలోల గంజాయి పట్టివేత, ఒడిషా నుంచి హైదరాబాద్కు తీసుకొస్తున్న ముఠా అరెస్ట్. ఎన్కౌంటర్పై పౌర హక్కుల సంఘం విచారణ, పన్నెండు మంది పౌర హక్కుల సంఘం నేతలను అరెస్ట్ చేసిన పోలీసులు. కోల్కతాలో కొనసాగుతోన్న జూనియర్ డాక్టర్ల నిరసనలు, నిరసనలు చేస్తున్న చోటనే రోగుల కోసం క్లినిక్ల ఏర్పాటు.
జమ్మూ కాశ్మీర్ కిష్త్వాడ్ జిల్లాలో ఎన్కౌంటర్, ఉగ్రవాదుల కాల్పుల్లో ఇద్దరు జవాన్లు మృతి. మంకీపాక్స్ టీకాకు WHO అనుమతి, ఆఫ్రికా దేశాలకు టీకాలు అత్యవసరమైన WHO. అమెరికాలో ఈ నెల ఇరవై ఒకటిన క్వాడ్ సభ్య దేశాల సమావేశం, ప్రధాని మోడీని ఆహ్వానించిన అమెరికా ప్రెసిడెంట్ బైడెన్. అంతరిక్షం నుంచి మాట్లాడిన సునీత విలియమ్స్, తనకిది హ్యాపీ ప్లేస్ అన్న వ్యోమగామి. భారీ సంఖ్యలో అణ్వాయుధాల తయారీకి ఉత్తర కొరియా ప్రణాళిక, శాస్త్రవేత్తలను ఆదేశించిన దేశ అధ్యక్షుడు కిమ్. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ, పదమూడు కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శాస్త్రోక్తంగా పవిత్ర ఉత్సవాలు, ఐదు రోజుల పాటు జరగనున్న ఉత్సవాలు.